Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర కనిపించటం లేదు అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు కదా. ఇక అరవింద్ అయితే నా మనసంతా ఏదో ఆందోళన చెందుతుంది, మిత్ర ఏమైపోయాడో ఇప్పటిదాకా ఏమీ తెలియటం లేదు, అసలు ఎవరికంత అవసరం ఏముంది, కోట్లు పడేస్తాను, నా కొడుకుని ఇమ్మని కోరుకుంటున్నాను అని చెప్పేసేసి అరవింద ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క లక్కీ పాప కూడా ఉదయాన్నే లేచి నాకు మా డాడీ వచ్చేదాకా స్కూలుకి వెళ్ళనే వెళ్ళను అని చెప్పేసి మారం చేస్తూ ఉంటే అర్జున్ ఒకవైపు, వివేక్ ఒకవైపు సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా మళ్ళీ వాళ్ళు మిత్రను తీసుకుని వెళ్ళిన కారు చాలా ఓల్డ్ మోడల్ కావటంతో ఓల్డ్ మోడల్ కారు ఫోటోని చూపించి ఇది ఇంతకు ముందు ఇక్కడ ఎవరైనా రిపేర్ చేయించారా, ఎప్పుడు కొన్నారు, ఎవరు కొన్నారు, ఇటువంటి లూపీలన్నీ కూడా లాగుతూ ఉంటారు. అయితే ఇక అర్జున్ వాళ్ళకు తెలిసింది ఏంటి అంటే మిత్రను ఏ ఊరు దాటించలేదు, మిత్ర ఎక్కడో మన చుట్టుపక్కలే ఉన్నాడు అని నాకు తెలుస్తుంది. ఇంకా మనం సీసీ కెమెరా ఫుటేజ్ అంతా ఓపెన్ చేస్తే తప్పకుండా మనకు మిత్ర టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నారన్న విషయం తెలుస్తుంది అని చెప్పేసేసి అర్జున్ వివేక్ ఇద్దరు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుని ఇక వాళ్ళిద్దరూ ఇదే పనిలో పడి ఉంటూ ఉంటారు. మరోపక్క తన భర్త కోసం ఎవరికీ కనబడుకోకుండా గుడిలోనే వరలక్ష్మి వ్రతాన్ని చేయాలి అని చెప్పేసేసి మన లక్ష్మి అనుకుంటూ ఉంటుంది కదా. దానికి అండగా దండగా జయదేవ్ కూడా సరే అని చెప్పేసేసి కోడల చేత దగ్గరుండి పూజ అయితే చేపిస్తూ ఉంటారు. ఇక ముందు దీక్షితులు గారు అయితే ఐదుగురు ఆడవాళ్లను పిలిచి కాళ్లకు పసుపు రాసి నుదుటిన బొట్టు పెట్టి వారి ఆశీర్వాదం తీసుకోవాలి అని చెప్పడంతో అలాగే దీక్షితులు గారు అని లక్ష్మి ముత్తైదువులందరినీ పిలుచుకొని వస్తుంది. ఇక నాలుగో ఆవిడ ఐదుగురు కావాలంటున్నారు కదా, నేను ఇంకో ఆవిడని తీసుకొని వస్తాను అని అంటూ ఉండగా లక్ష్మి ఈ లోపల మిగతా ముత్తైదువులందరికీ కాళ్లకు పసుపు రాస్తూ ఉంటుందా. ఈ లోపల ఆవిడ ఒకరు తగ్గారండి, తాంబూలం తీసుకోవడానికి మీరు రండి అని అనగానే సరే అయితే వస్తున్నాను పదండి అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే మన లక్ష్మి వరుసగా క్రమంలో పసుపు రాయటంతో ఇక అరవిందను చూసేసిన జయదేవ్ అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు. అయితే ఇక లక్ష్మి ముందు వాళ్ళ అత్తయ్యని చూడుకోకుండా పాదాలకి పసుపు అయితే రాసేస్తుంది. లైన్ ప్రకారంగా వచ్చి అరవింద నుంచోగానే అరవిందకు ఆ పసుపు రాయటం స్పర్శ ఒక్కసారిగా ఉడిక్కి పడుతుంది. ఏదో తెలియని ఒక ఆనందం, ఏదో తెలియని ఒక స్పర్శలాగా తనకు అనిపిస్తూ ఉంటుంది. లక్ష్మి మాత్రం అలానే పసుపు రాసేసి ఇక బొట్టు పెడదామని కుంకం తీసుకుని వచ్చే లోపల లేచి నుంచునేసరికి అరవిందకు లక్ష్మి అయితే కనిపించేస్తుంది. ఒక్కసారిగా అరవింద తన చేతిలో ఉన్న పూల సజ్జను కూడా కింద పడేసేటడంతో ఇక లక్ష్మి కూడా అలానే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అరవింద లక్ష్మి అని చెప్పేసేసి అంటూ ఉండంగా ఇక లక్ష్మి సైలెంట్గా ఉండిపోతుంది. ఈ లోపల వెనకాతలో ఉన్న జయదేవ్ కూడా బయటకైతే వచ్చేస్తాడు. ఇక అరవింద, అమ్మ లక్ష్మి నువ్వు బ్రతికే ఉన్నావా? ఇంతకాలం చనిపోయావని అనుకున్నాం, నువ్వు బ్రతికే నా కళ్ళ ముందు ఉన్నావా అని చెప్పేసి అరవింద ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక వెంటనే లేదు తిను మన లక్ష్మి కాదు అరవింద అని అనగానే, ఏంటండి కళ్ళ ముందు కంటికి కనిపించగా మన లక్ష్మి కనిపిస్తుంటుంటే కాదు అని అంటున్నారేంటండి అని అనగానే, తను లక్ష్మి కాదు అరవింద, తను సంయుక్త. కాకపోతే ఇద్దరూ ఒకే పోలికలుగా ఉన్నారు కదా, అందుకోసం దీక్షితులు గారిని తను లక్ష్మి కాదు సంయుక్త అండి, కానీ మా కోడల రూపంలోనే ఉంటుంది, మిత్రకి పూజ చెయ్యొచ్చా మిత్ర గురించి అనగానే పూజా ప్రతిఫలాన్ని అంతటినీ కూడా మిత్రకు దారబోస్తే పూజ సంపూర్ణమవుతుంది, మిత్రకు ఆ పూజ క్షేమంగా మరు మారుతుంది అని దీక్షితులు గారు చెప్పారు. అందుకని ఇలా మన సంయుక్త చేత పూజ చేపిస్తున్నాను. నువ్వేమో పొరపాటున కట్టుబొట్టు మారిపోవటంతో నువ్వు మన లక్ష్మి అనుకుంటున్నావు అని చెప్పేసి అనగానే, లేదండి లేదు, మీరు చెప్తుందంతా కూడా నా చెవులకు వెళ్తుంది కానీ నా మనసుకు ఎక్కటం లేదు. తిను ముమ్మాటికి లక్ష్మీనే, నా కోడలు లక్ష్మీనే. మీరు ఎందుకనో తప్పు చెప్తున్నారని, అబద్ధం చెప్పి నన్ను మోసం చేస్తున్నారేమోనని నా మనసు నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే, అమ్మా మాకు టైం అవుతుంది, వచ్చిన పని అయిపోతే మేము బయలుదేరుతాం అని అనగానే, అయ్యో ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసేసి లక్ష్మి అందరికీ కుంకుమ పెట్టి తాంబూలం అయితే ఇస్తుంది. అందరూ అక్షింతలు వేసి లక్ష్మికి ఆశీర్వదిస్తారు. తర్వాత అరవింద కూడా ఇవ్వటంతో అరవింద కూడా ఆశీర్వాదం చెప్తుంది. ఇక వెంటనే ఇక అప్పుడు అరవింద లక్ష్మి చేతిని తన తల మీద వేసుకొని, ఇప్పుడు మనం గుడిలో ఉన్నాం, ఆ అమ్మవారి ఎదురుగా ఉన్నావు, నువ్వు వరలక్ష్మి వ్రతం కూడా చేయాలి అనుకుంటున్నావు, నువ్వు నిజంగానే లక్ష్మీవా సంయుక్తవా? నన్ను ఎందుకని మోసం చేయాలనుకుంటున్నారు? నా ఆనందం మీకు నచ్చటం లేదా? నువ్వు లక్ష్మీవే బ్రతికే ఉన్నావు అంటే ముందుగా ఆలో ఆనందం పడేది నేనే అని తెలిసినా నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు? నువ్వు సంయుక్తవా లక్ష్మీవా? చెప్పు లక్ష్మి చెప్పు అని అనగానే ఇక వెంటనే అప్పుడు మన లక్ష్మి అత్తయ్య గారు అని చెప్పి పిలవటంతో అరవింద ముఖంలో ఎక్కడ లేని సంతోషం. అత్తయ్య గారు నేను మీ కళ్ళ ముందు నుంచొని అబద్ధం చెప్పలేను అత్తయ్య గారు, నేను మీ కోడలు లక్ష్మీనే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అరవింద అమాంతం లక్ష్మిని హక్ చేసుకుంటుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. దేవుణ్ణి ఎప్పుడూ కూడా కోరుకునేది ఇదేనే, ఇదే ఇన్నాటికి నా పూజలు ఫలించాయి, నా పూజలు ఫలించాయి, నా కోడల్ని నా కళ్ళ ముందు పెట్టారు. కానీ ఆ దేవుడికి నేను ఏం పాపం చేశానో కోడల్ని నా కంటి ముందు చూపిస్తున్నాడు, కానీ నా కొడుకుని ఏకంగా ఎవరి చేతో కిడ్నాప్ చేయించారు. నా కొడుకును నేను ఇప్పుడు ఎలా తెచ్చుకోవాలి? నా కొడుకు కోడల్ని ఒకటి చేయాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానే అని చెప్పేసి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దీక్షితులు గారు అంటారు, ఈ వరలక్ష్మి వ్రతం లక్ష్మి చేసినట్లయితే తప్పకుండానే అమ్మా తప్పకుండా మిత్ర కిడ్నాపర్ల బారి నుంచి బయటపడతాడు, మీరు ఏమీ ఇది కాకండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే జయదేవ్ కూడా అరవింద అవన్నీ ముందు తర్వాత మాట్లాడుకుందాం, ముందు వరలక్ష్మి వ్రతానికి ముహూర్తం ఆసన్నమైపోతుంది, వచ్చి ఇలా కూర్చుందాం రా అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరూ కూర్చుంటే లక్ష్మి వరలక్ష్మి వ్రతాన్ని సంకల్పం చెప్పుకొని భక్తి శ్రద్ధలతో తన భర్త జాడ తెలియాలి అని ఇక అమ్మవారిని పూజించుకుంటుంది. ఆ అమ్మవారికి హారతి ఇస్తుంది. ఇక అరవింద జయదేవ్ వాళ్ళు కూడా హారతి అయితే తీసుకుంటారు. ఇక హారతి తీసుకున్న తర్వాత ఇక రౌడీ అతను ఫోన్ చేస్తాడు లక్ష్మికి. ఇక వెంటనే హలో మేడం అని అనగానే ఎస్ చెప్పండి అని అనగానే మీరు నాకు మీ హస్బెండ్ని కాపాడమని చేతులెత్తి మొక్కారు కదా, మీ హస్బెండ్ని పాత కారులో తీసుకొని వెళ్ళారని కూడా చెప్పారు. నేను ఒక సెంటర్ చెప్తాను. మామూలుగా అయితే నాకు తెలిసినంత వరకు కూడా ఈ చుట్టుపక్కల ఆ ఒక్క ఏరియానే కిడ్నాపర్లకు పెట్టింది పేరు. కాబట్టి ఆ ఏరియాకి వెళ్ళిన తర్వాత సెకండ్ లెఫ్ట్లోకి వెళ్తే ఒక పాడుపడ్డ ఇల్లుంటుంది. ఆ ఇంట్లో తలుపులు తాళాలు వేసుంటాయి. అందరూ కిటికీలు ఓపెన్ చేసి లోపల ఎవ్వరూ లేరు అనుకుంటారు. కానీ లోపల ఎవరికీ తెలియకోకుండా ఒక చిన్న గది ఉంటుంది. కిడ్నాపర్లను మేము ఒకప్పుడు అక్కడే దాచిపెట్టేవాళ్ళం. ఇంతకన్నా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వలేను తల్లి అని అనగానే thank you thank you so much అన్నా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అమ్మ అరవి అమ్మ లక్ష్మి మిత్ర గురించి ఏమైనా తెలిసిందా అని అనగానే అవునత్తయ్య గారు మిత్ర గారి గురించి తెలిసింది, కానీ ఈ నిజాన్ని ఎవరితోనో చెప్పను అని ఇదే గుడిలో మీరు నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి తన తల మీద అయితే ఒట్టు వేయించుకుంటుంది. అమ్మ లక్ష్మి ఏంటమ్మా ఇది, నా కొడుకు బ నా కొడుకు బయటకు వచ్చిన తర్వాత ఇద్దరిని ఒకటి చేసి మీ ఆనందం చూద్దామనుకుంటుంటే ఏంటమ్మా ఇలా చేస్తున్నావు అని అనగానే చూడండి అత్తయ్య గారు, నేను చనిపోయినా నేను బ్రతికి ఉన్నా కూడా మీరు ఎప్పుడు నన్ను ప్రేమిస్తూనే ఉన్నారు. కానీ మిత్ర గారు అలా కాదు, నేనేంటో తెలుసుకోలేకపోయారు. ఆయనకు నేనేంటన్నది తెలియాలి. లక్ష్మి బతికే ఉంటే బావుండు అనిపించాలి. తన భార్య ఉన్నా లేకపోయినా మిత్రగారు పూర్తిగా తన భార్యను ప్రేమించాలి. అటువంటి సందర్భంలో మాత్రమే మిత్రగారికి నిజం తెలిసే ఏర్పాట్లు చేస్తాను తప్ప నేను ఇంతకాలం మిత్రగారి పక్కన ఉన్నా కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఇక మీరు కలపాలని మీరు ఏమాత్రం ప్రయత్నం చేయనని, మిత్రగారికి ఇంట్లో ఇంకెవరికి నిజం చెప్పనని నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి అనగానే ఇక సరే అని చెప్పేసి అరవింద్ కూడా అంటుంది. సరే అయితే మావయ్య గారు అత్తయ్య గారిని తీసుకొని ఇంటికి వెళ్ళండి, నాకు ఫోన్ కాల్ వచ్చింది కదా, నేను అక్కడికి వెళ్తాను అని చెప్పేసి అనగానే ఇక లక్ష్మి అమ్మవారి వ్రతం చేసిన తర్వాత ఇక సంయుక్తలా మారిపోయి వివేక్ వాళ్ళకైతే ఫోన్ చేస్తుంది. ఆ వదినా చెప్పు అని అనగానే వివేక్ ఇప్పుడే నాకు ఒక లొకేషన్ వచ్చింది, ఆ లొకేషన్ లోపలికి ఉంటుంది, అసలు లోపలికి కార్లు కూడా వెళ్ళవంట, ఇప్పుడు మనం ముగ్గురం నడుచుకునే వెళ్ళాలి అని అనగానే అవునా సరే అయితే వదిన పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక ముగ్గురు కూడా నడుచుకుంటూ ఆ లొకేషన్కి మెల్లమెల్లగా వెళ్తూ ఉంటారు. ఏ ఎవడ్రా నన్ను కిడ్నాప్ చేసింది, ఎవడ్రా నన్ను కిడ్నాప్ చేసింది, వదలండ్రా వదలండి అని చెప్పేసి అనగానే మిస్టర్ మిత్ర, ఒకప్పుడు నీకు ఇటువంటి కిడ్నాపర్లో లేకపోతే గండాలో వస్తే కాపాడడానికి నీ పక్కన నీ భార్య లక్ష్మి ఉండేది. నీకంటూ ఈరోజు ఎవ్వరూ లేరు. అందుకని నిన్ను కిడ్నాప్ చేసి ఇరవై నాలుగు గంటలు కావస్తున్నా ఎవ్వరు నిన్ను తెలుసుకోలేకపోయారు. అనుభవించు అని అనగానే ప్రవీణ్ మిట్టల్ నువ్వా అని చెప్పేసి అనగానే అవును నేనే ప్రవీణ్ మిట్టల్నే. ఏం చదువు చేద్దాం అనుకుంటున్నావు అనుకుంటున్నావా? నువ్వు చాలా తెలివైన వాడివి. సంయుక్తని ఇంట్లో పెట్టుకొని సంయుక్త ద్వారా నువ్వు పెద్ద ప్రాజెక్టుకే టెండర్ వేస్తున్నావు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ గురించి ఫుల్ డీటెయిల్స్ తోటి అర్జున్ని ఓడించి నీ అంతట నువ్వు ముందుకు ఎదిగిపోవాలని చెప్పేసి పక్కాగా ప్లాన్ చేసి దాని గురించి డిస్కషన్ చేద్దాం అనుకున్నావు కదా. అందుకని నీ విలువైన మీటింగ్ని, నీ విలువైన ఇన్ఫర్మేషన్ని ఎవరికీ తెలియకోకుండా నిన్ను ఇరవై గంటలు దాచిపెట్టానే అనుకో, నిన్ను ఎప్పటికీ నేను ఏమీ చేయలేను, నీ మీద నేను గెలవలేను. అలా అని నువ్వు ఇంకా పై స్థాయికి వెళ్ళిపోతూ ఉంటే ఎలా చూస్తాననుకుంటున్నావు ప్రవీణ్ మిట్టల్? అందుకని నిన్ను పతనం చేద్దామని నువ్వు ఏ ప్లాన్ అయితే వేసి ఈ టెండర్ కోసం ఎంత డిస్కషన్ చేసి ఇక నువ్వు ఎవరితో డిస్కషన్ చేసినా వీలు లేకోకుండా ఈ ఇరవై నాలుగు గంటల సమయాన్ని వృధా చేశాను. అఫ్కోర్స్ ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో టెండర్ నీకు వచ్చేటట్టు నువ్వు ఎన్ని ప్లాన్లు చేశావో, ఎన్ని మంతనాలు వేశావో నాకు బాగా తెలుసు. నిన్ను దెబ్బ కొట్టడం కోసమే నేను ఇలా చేశాను. నీకు ఇక అంత పతనమే మిత్ర. ఎందుకు అనుకుంటున్నావు? నీ జీవితంలో లక్ష్మి లేదు. లక్ష్మి లేకపోవటంతో ఇక నువ్వు ఎప్పటికీ కూడా లక్ష్మీహీనుడివే అయిపోతావు. ఎందుకో చెప్పమంటావా? అసలు లక్ష్మి ఉంటే ఈ పాటికి నిన్ను బతికించుకునేది, నిన్ను కిడ్నాపర్ల బారి నుంచి ఎప్పుడో ఇంటికి తీసుకుని వెళ్ళిపోయేది. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు నీకు అదృష్టం లేదు. అయినా నిజంగానే నువ్వు అదృష్టం లేనివాడివే. ఎందుకంటే అంత మంచి భార్య భర్తను ఏం చేస్తారా అని దెబ్బకు టెండర్లన్నీ నాకు రాసేసి వెళ్ళిపోయింది అని అనగానే, ఏంటి లక్ష్మీ టెండర్లు నీకు రాసేసి వెళ్ళిపోయిందా అని అనగానే, ఆఫ్ కోర్స్ నేను రాసేటట్టు చేశాను అనుకో, అప్పుడు హాస్పిటల్లో చాలా పెద్దదే జరిగింది మిత్ర, ఆ నిజాన్నంతటినీ బయట పెట్టేస్తానని చెప్పేసేసి ఇక మీ అమ్మగారు అదే అరవింద మాలిని గారు ఇక జైలుకి వెళ్తే బాగోదని చెప్పేసేసి మీ అమ్మని జైలుకి వెళ్తే జైలుకి వెళ్ళేటట్టు నేను చేస్తాను. మనీషా వాళ్ళ అమ్మను ఇక అరవిందని కావాలని యాక్సిడెంట్ చేసిందని సాక్ష్యాలు సృష్టించి అరవిందను జైలుకు పంపిస్తాననే భయంతో తన అత్తయ్య జైలుకి వెళ్ళనివ్వకోకుండా సంతకం చేసేసి నాకు అప్పచెప్పేసేసి నీ జీవితంలో నుంచి మనీషా జీవితంలో నుంచి పూర్తిగా వెళ్ళిపోయి చావునేమో పిచ్చి లక్ష్మి కొని తెచ్చుకుంది అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మన మిత్ర. అంటే ఇంతకాలం నేను లక్ష్మి నన్ను మోసం చేసింది అనుకున్నాను, కానీ నా భార్య నా తల్లి కోసం ఆలోచించి నా జీవితం నుంచి వెళ్ళిపోయి చావు రుచిని చూసిందా, నేను చాలా పెద్ద తప్పే చేశానే అని చెప్పేసి ఇక మిత్రలో గిల్ట్ ఫీలింగ్ అయితే పశ్చాత్తాపం అయితే మొదలవుతూ ఉంటుంది. అయితే ఈ లోపల వివేక్ వాళ్ళకి అర్జున్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తెలియటంతో అర్జున్ వాళ్ళు వివేక్ వాళ్ళు ఇదే లొకేషన్ చెప్పటంతో లోపలికైతే వెళ్తారు. ఇక ప్రవీణ్ మిట్టల్ ఇక అర్జున్ వచ్చేస్తున్నాడు, అరే వీడు చాలా జాగ్రత్తగా చూసుకోండి, వీలైతే కారులో కూర్చోపెట్టి వేరే లొకేషన్కి తెచ్చేయండి అని ప్రవీణ్ మిట్టల్ వెనక నుంచి వెళ్ళిపోతాడు. అర్జున్ ప్రవీణ్ మిట్ అర్జున్ అలానే మన వివేక్ రౌడీలను చితక్కొట్టి మిత్రను అయితే కాపాడుతారు. ఇక లక్ష్మి కూడా రౌడీలను చితక్కొట్టి మిత్రగారు మిత్రగారు are you okay, మీకేం కాలేదు కదూ అని చెప్పేసి దగ్గరికి తీసుకుంటుంది. అప్పటిదాకా లక్ష్మి అంటేనే చిరాకు పడ్డ మిత్రకు లక్ష్మి లాంటి అమ్మాయి సంయుక్తను చూడంగానే ఏదో తెలియని ఫీలింగ్, నేను నా భార్య పట్ల చాలా తప్పుగా ఆలోచించాను, నేను చాలా నీచుణ్ణి, నా అంత పాపాత్ముడు ఎవరు ఉండరు అని చెప్పేసేసి ఇక మిత్ర అనుకుంటూ ఉండగా మిత్రను సేఫ్గా ఇంటికి తీసుకొని వచ్చి లక్ష్మి అందరికీ సర్ప్రైజ్ అయితే ఇస్తుంది. ఈ రకంగా అందరూ హ్యాపీగా ఉంటారా? అయితే ఇక మన అరవింద, ఇంతకాలం ఏమైపోయావు లక్ష్మి, జున్ను నా వారసుడా, మీ మావయ్య గారు చెప్పారు, అసలు ఫస్ట్ నుంచి ఏం జరిగింది అని అరవింద మీ లక్ష్మిని అడగంగానే అప్పుడు లక్ష్మి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అలా లక్ష్మి జరిగిందంతా చెప్పంగానే అప్పుడు అరవిందకు ఫుల్ మ్యాటర్ అయితే అర్థమైపోతుంది. అమ్మ లక్ష్మి, ఇప్పటిదాకా జున్ను నీ కొడుకు మాత్రం అనుకుంటున్నావు, జున్ను నీ కొడుకు కానే కాదమ్మా అని అనగానే అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు అని అనగానే జున్ను ఒక్కడే నీ కొడుకైతే ఎలాగా, లక్కీ కూడా నీ కూతురే అమ్మ లక్ష్మి, అసలు నీకు ఆ రోజు పుట్టింది కవల పిల్లలు, ముందు ఆడపిల్ల పుట్టింది, డాక్టర్స్ ఆ పాపను వెదురుగా ఏడ్చేస్తున్న మిత్ర చేతికైతే ఇచ్చారు. ఆ తర్వాత నీకు బాబు కూడా పుట్టాడు, నువ్వు స్పృహలోకి అప్పుడే వచ్చావు, అంతకుముందు నీకు పాప పుట్టిందన్న విషయం తెలియక కళ్ళ ముందు ఉన్న బాబే నీకు పుట్టాడేమోనని బాబును తీసుకుని వెళ్ళిపోయావు, నిజానికి నీకు కవల పిల్లలు పుట్టారు, ఇప్పుడు అర్థమైంది లక్కీ జున్ను ఎందుకంత ప్రేమగా ఉంటారా అని, వాళ్ళిద్దరి మధ్య ఉన్నది రక్త సంబంధం కాబట్టి అని చెప్పేసి అని అరవింద అంటూ ఉంటుంది. ఈ ఎపిసోడ్ అండ్ ప్రోమో ఇక్కడితో ముగుస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది, దేవయాని మనీష ఏ రకంగా ఏం ప్లాన్లు వేయబోతున్నారు, మనీష బలవంతంగా మిత్ర చేత ఏ రకంగా తాళిబొట్టు కట్టించుకోవాలనుకుంటుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.